హలో ఎవ్రీవన్, నా పేరు doctor Yashvi Bodichella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు నాకు చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ తెలుసుకుందాం. ఈ డిసీజ్ చాలా మందికి ఉంటుంది, అసలు చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఇలా నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేయాలో ఇది మనం క్లియర్ గా తెలుసుకుందాం. అసలు PID అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్, అంటే ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ మొత్తం ఇన్ఫెక్షన్ అవ్వడం. ఇది ఒక అసెండింగ్ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్, అంటే కింద ఆర్గాన్స్ నుంచి ప్రతి ఒక్క ఆర్గాన్ మొత్తం అఫెక్ట్ అవుతూనే ఉంటుంది PID కండిషన్స్ లో. దీనికి చాలా కారణాలు ఉన్నాయి, బ్యాక్టీరియా అవ్వచ్చు, వైరస్ అవ్వచ్చు, ఇలాంటి చాలా కారణాలు ఉన్నాయి. చాలా మంది PID వచ్చినప్పుడు వాళ్ళు మెయిన్ గా గుర్తించాల్సింది వైట్ డిశ్చార్జ్, దాంతో పాటు వెజైనా నుంచి అబ్నార్మల్ లిక్విడ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. ఇది నార్మల్ అనుకుని చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా నార్మల్ గా నెగ్లెక్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయంటే మెయిన్ గా ఈ PID కండిషన్స్ లో ఆ ఇన్ఫెక్షన్ అనేది వెజైనా నుంచి యూట్రస్ కి, ఫెలోపియన్ ట్యూబ్స్ కి, ఓవరీస్ కి, అన్ని ఆర్గాన్స్ కి పాస్ అవుతూ ఉంటుంది. ఒకవేళ ఇది వెజైనా నుంచి అఫెక్ట్ అయింది అనుకోండి, వెజనైటిస్ అవ్వడం కానీ, సెర్విసైటిస్ కానివ్వండి, ఇంకా ఇక్కడ పాలిప్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఇంకా కొంతమందికి ఆ సర్వైకల్ ఎరోషన్ స్టార్ట్ అవుతుంది, అంటే ఆ ఏరియా మొత్తం క్లియర్ గా డ్యామేజ్ అవుతుంది అనమాట. ఇది పర్మనెంట్ డ్యామేజ్ కాజ్ చేస్తుంది PID అనేది. లేదు ఇన్ఫెక్షన్ అనేది గర్భాశయం లోపలికి పాస్ అయింది అనుకోండి, గర్భాశయంలో వాళ్ళకి ఎండోమెట్రియం మొత్తం డిస్టర్బ్ అవ్వడం కానీ, ఇది మొత్తం ఈ లోపల పొర మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఈ డ్యామేజ్ అవ్వడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ కానివ్వండి, లేదంటే పీరియడ్ ప్రాబ్లమ్స్ కానీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొంతమందిలో ఏమవుతుందంటే ఈ గర్భాశయం లోపల గడ్డలాగా ఫామ్ అవుతుంది, దీన్ని మనం అడ్హెషన్స్ అంటాం. అంటే ఆ ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోయి ఇక్కడ గడ్డలు గడ్డలుగా ఫామ్ అవుతుంది. ఈ గడ్డలు అనేటివి ఏం చేస్తాయి, పీరియడ్ సమయంలో ఎక్కువ బ్లీడింగ్ అయ్యేలా చేస్తుంది. ఇంకా వాళ్ళకి ఎక్కువ పెయిన్ తో పాటు పెయిన్ఫుల్ ఇంటర్ కోర్స్ అనేటివి క్రియేట్ చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా నెగ్లెక్ట్ చేసామనుకోండి, ఈ ఇన్ఫెక్షన్ అది ఇంకా ట్యూబ్స్ లోకి వెళ్తుంది. ఇవి బోత్ సైడ్స్ ట్యూబ్స్ ఉంటాయి అనమాట. ఇవి మనం ఫెలోపియన్ ట్యూబ్స్ అంటాం. ఇన్ఫెక్షన్ కనుక ఈ ట్యూబ్స్ లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆ ట్యూబ్స్ ని అబ్స్ట్రక్షన్ చేస్తుంది. నార్మల్గా ఇక్కడ ఓవరీస్ అనుకోండి, ఓవరీస్ ఎగ్స్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఆ ఎగ్స్ ఇలా వచ్చి ఇక్కడ ఇక్కడ లాడ్జ్ అవుతాయి అనమాట. స్పర్మ్ అనేది ఎగ్తో మీట్ అయినప్పుడు ఇక్కడ ఫెర్టిలైజేషన్ జరిగి బేబీ సెల్స్ లాగా ఫామ్ అయ్యి ఆ సెల్ ఫామ్ లో ఉన్న బేబీ గర్భాశయంలోకి వచ్చి అటాచ్ అవుతుంది. కానీ ఈ PID ఉన్న వాళ్ళు ఏం చేస్తుంది, ఆ ట్యూబ్ లో మొత్తం బ్లాక్ అవుతుంది, అంటే సన్నగా అయిపోయేలా చేస్తుంది. దీనివల్ల ఎగ్ స్పర్మ్ మీట్ అవ్వదు, దాంతోపాటు ఫెర్టిలైజేషన్ జరగదన్నమాట. ఇలా జరగకపోవడం వల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. కొంతమందిలో ఎలా ఉంటుంది, in case egg sperm meet అయినా కూడా, ఎగ్ సెల్స్ లాగా ఫామ్ అయినా కూడా ఇక్కడ అబ్స్ట్రక్షన్ జరిగింది అనుకోండి, ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ PID వచ్చి వాళ్ళకి ఇన్ఫ్లమేషన్ జరిగి అయినా కూడా ఎగ్ స్పర్మ్ మీట్ అయినా కూడా వాళ్ళకి అక్కడ ఎంబ్రియో ఫామ్ అవుతుంది. ఆ ఎంబ్రియో గర్భాశయం లోపలికి రావాలి ప్రెగ్నెన్సీ కంటిన్యూషన్ అవ్వాలంటే. కానీ ఇలా గర్భాశయం లోపలికి రాకుండా వాళ్ళకి అక్కడ ఈ PID అడ్హెషన్స్ లాగా ఫామ్ చేస్తుంది. కొంతమంది స్కార్ టిష్యూ అంటాం. స్కార్ టిష్యూ అంటే ఇలా రెండు అటాచ్ అయిపోయేలాగా, లేదంటే చిన్న అడ్డులాగా కనిపిస్తుంటుంది. ఇలా అడ్డుగా ఉన్నప్పుడు ఆ ఎంబ్రియో ఇక్కడికి వచ్చి అటాచ్ అవ్వదు. దీనివల్ల వాళ్ళకి ఇక్కడే ఆ బేబీ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ ఇది నార్మల్ సైట్ కాదు కాబట్టి దీన్ని మనం ectopic ప్రెగ్నెన్సీ అంటాం. కాబట్టి PID నెగ్లెక్ట్ చేస్తే ectopic ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే అసలు ప్రెగ్నెన్సీ రాకుండా కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఈ ఇన్ఫెక్షన్ ఇప్పటికీ నెగ్లెక్ట్ చేసామనుకోండి, ఈ ఇన్ఫెక్షన్ వచ్చేసి ఓవరీస్ లకి పాస్ అవుతుంది. ఓవరీస్ లకి పాస్ అయితే ట్యూబ్ ఓవరియన్ యాబ్సెస్ ఫామ్ అవుతుంది. ఇది ఒక ఎమర్జెన్సీ కండిషన్ అనమాట. అంటే ఇంకా లాస్ట్ స్టేజ్ PID కండిషన్స్ లో ఈ కండిషన్ లో ఏమవుతుంది, వాళ్ళకి ఆ ఓవరీస్ లో మొత్తం ఇన్ఫెక్షన్ జరిగి పస్ లాగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ ట్యూబ్స్ లో కూడా మొత్తం పస్ తో ఫిల్ అయిపోతుంది. అది ట్యూబ్స్ ఎప్పుడైనా బస్ట్ అవ్వచ్చు అనమాట. ఇలా పస్ తో ఫిల్ అయినప్పుడు, ఇలా బస్ట్ అయినప్పుడు ఆ పస్ మొత్తం మన బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. దీనివల్ల లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ అనమాట ఇది. కాబట్టి ఇంతవరకు మనం పిఐడిని తెలుసుకోకుండా ఎర్లీ స్టేజ్ లోనే వైట్ డిశ్చార్జ్ కానివ్వండి, లేదంటే అబ్నార్మల్ లిక్విడ్ అవ్వనివ్వండి, వెజనల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, ఇరిటేషన్స్ ఏమైనా ఉన్నా కూడా మనం ఎర్లీ స్టేజ్ లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కొంతవరకు యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తుంటారు, ఆ ఇన్ఫెక్షన్ తగ్గిపోయిందని అనుకుంటుంటారు. కానీ వీళ్ళు ఏముంటుందంటే ఆ ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ మాత్రమే తగ్గుతాయి, కానీ ఇన్ఫెక్షన్ అది లోపలికి స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ ఏదైనా ఉన్నా కూడా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ప్రాపర్గా మెడికేషన్స్ తీసుకుంటూ ఉండాలి. మనం కనుక ఈ ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నప్పుడు యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తామంటే ఇలా లాంగ్ టర్మ్ యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ కామన్గా ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్ ప్రాపర్గా తగ్గదు, మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ PID ఒక్కసారి వచ్చినా కూడా లైఫ్ టైం ఇంపాక్ట్ చూపిస్తుంది. అంటే ఒక్కసారి PID ఎఫెక్ట్ అయినా కూడా ఎక్కడైనా కూడా స్కార్ టిష్యూ ఫామ్ అవ్వచ్చు, ఎక్కడైనా బ్లాకేజ్ రావచ్చు అనమాట. కాబట్టి మనం దీన్ని ఎర్లీ స్టేజ్ లోనే కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. దీనికి మెయిన్ గా అలోపతిక్ మెడిసిన్స్ లో, అలోపతిక్ మోడ్స్ లో ఈ పెయిన్ కిల్లర్స్ యూజ్ యూజ్ చేయడం, లేదంటే ఇంకా లూబ్రికెంట్స్ అవ్వనివ్వండి, లేదంటే యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా లాంగ్ టర్మ్ గా యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కామన్ గా ఉంటాయి. దాంతో పాటు ఇన్ఫెక్షన్ ప్రాపర్ గా తగ్గదన్నమాట. ఇది ఇంకా స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఆల్టర్నేటివ్ సిస్టమ్ చూసుకుంటూ ఉండాలి. ఆల్టర్నేటివ్ సిస్టమ్ లో homeopathy is the best option. Homeopathic medicines use చేయడం వల్ల మనం ఈ PID యొక్క కాంప్లికేషన్ తగ్గించుకోవచ్చు. అంటే ఎక్కడైతే ఇవి డ్యామేజ్ అయి ఉంటాయో లోపల ఆర్గాన్స్ అనేటివి, ఆర్గాన్స్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా జరిగినట్టయితే ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మొత్తం ఈ కండిషన్ మొత్తం ప్రాపర్ గా క్లియర్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా కాంప్లికేషన్స్ ఏదైతే ఉంటాయో ప్రెగ్నెన్సీలో కానీ, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో కానీ, దీనివల్ల డ్యామేజ్ అయిన గర్భాశయం లోపల పొర మొత్తం మనం ప్రాపర్ గా ఫామ్ అయ్యేలాగా, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ఈజీ అయ్యేలాగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీలో ఎవరైనా పీడితో బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా consult Fidicus homeopathy.
Fidicus Homeopathy.